ap metro rail ఎండిగా రామకృష్ణారెడ్డి. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి metro rail, AP metro రైలుకి సంబంధించి ఎండిగా రామకృష్ణారెడ్డి గారిని అయితే నియమించడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, andhra pradesh metro rail ఎండిగా రామకృష్ణారెడ్డి నియమితులయ్యారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఏపీలో మెట్రో రైలు ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు సన్నాహాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మెట్రో రైలుకు కొత్త ఎండీని ప్రభుత్వం అయితే నియమించిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈయనే మనకి కొత్తకు సంబంధించి మెట్రో రైలుకి సంబంధించి ఎండీ. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మెట్రో రైలు, విశాఖపట్నంలో మెట్రో రైలు ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెట్రో రైలు కోసం అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దీన్ని గత ప్రభుత్వం అయితే తొంగలో తొక్కి ఎక్కడా కూడా పనులు అయితే స్టార్ట్ చేయలేదు. సో ఇప్పుడు ఈ మెట్రో రైలు పూర్తి చేసేందుకు ముఖ్యంగా రామకృష్ణారెడ్డి గారిని అయితే నియమించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. తొందరలోనే ఏపీలో కూడా మెట్రో రైలు అయితే తిరగబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.